అయోధ్యలో రామ్‌లల్లా ప్రాణప్రతిష్ఠకు ఏడాది పూర్తవుతుండటంతో వార్షికోత్సవాలకు ముస్తాబయ్యింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శాస్త్రోక్తంగా ఆచారం ప్రకారం బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. తిథి ప్రకారం జనవరి పదకొండు నుంచి మూడు రోజుల పాటు అయోధ్యలో ప్రతిష్ఠ వార్షికోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా గత సంవత్సర కాలంలో అయోధ్యలో వచ్చిన మార్పుల గురించి ఈరోజు బిగ్ స్టోరీలో. ayodhya ram mandir లక్షలాది మంది భక్తుల భక్తి నమ్మకాలతో పాటు నగర అభివృద్ధికి కూడా ప్రతీకగా నిలిచింది. ఆలయ నిర్మాణం ద్వారా అయోధ్యలో అనేక మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందాయి. ముఖ్యంగా connectivity, hospitality services, civic amenities అయోధ్యను ఒక టాప్ ట్రావెల్ డెస్టినేషన్ గా మార్చాయి. ఇటీవలి నివేదికల ప్రకారం ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా సందర్శించే నగరంగా ayodhya మారింది. రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై ఐదు మిలియన్లకు పైగా పర్యాటకులు అయోధ్యను సందర్శించారు. ఒకప్పుడు కొద్ది మందికి మాత్రమే తెలిసిన ayodhya ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. వ్యాపారస్తుల్లో చాలా మంది కేవలం ఒక్క సంవత్సరంలో నాలుగు నుండి ఐదు రెట్లు వృద్ధిని సాధించారు. దాంతో యువత కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ డెవలప్మెంట్లో ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఆలయం ప్రారంభంతో ayodhya అంతటా ప్రజలు హోటళ్లు, సంబంధిత వ్యాపార సముదాయాలను నిర్మించడం ప్రారంభించారు. కానీ ఈ డెవలప్మెంట్ ఎక్కువ భాగం ఆలయానికి మూడు కిలోమీటర్ల చుట్టూ ఉన్న ప్రాంతాలకు మాత్రమే ప్రయోజనం చేకూర్చింది. జిల్లాలోని ఇతర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టిన వారు ఊహించిన లాభాలు పొందలేదు. దాంతో వారంతా ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతుకుతున్నారు. అలాగే రోడ్లను విస్తరించడానికి ఆలయ సమీపంలో కూల్చివేతలు చేపట్టారు. ఇదంతా ఫైజాబాద్ లోక్సభ ఎన్నికలపై ప్రభావం చూపింది. అక్కడ బీజేపీ ఊహించని విధంగా ఓడిపోయింది. దాంతో ఎన్నికల తర్వాత జూన్ నుండి సెప్టెంబర్ వరకు అక్కడ టూరిజం కాస్త తగ్గుముఖం పట్టింది. ఒకప్పటితో పోల్చితే ఇప్పుడు ayodhya చాలా అభివృద్ధి చెందినప్పటికీ కొన్ని సమస్యలు టూరిస్టులను ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. రద్దీ పెరుగుతుందని దృష్టిలో పెట్టుకుని మూడు వేలకు పైగా ఇళ్లు, దుకాణాలను కూల్చివేసి రామ్ పాత్ అనే రోడ్డును మూడు రెట్లు విస్తరించారు. అయినప్పటికీ రద్దీ తగ్గలేదు. బస్సులు, టాక్సీలు నడుచుకుంటూ తిరిగేవారు అందరూ ఒక రోడ్డుపై నుంచి వెళ్లడం ఇక్కడ ప్రధాన సమస్య. మౌలిక సదుపాయాలను మరింత విస్తరించడం, ముఖ్యంగా ఆలయాలని సందర్శించే యాత్రికుల కోసం మరియు వాహనాల కోసం వేరువేరు రోడ్లు ఏర్పాటు చేయడం చాలా అవసరం. గత సంవత్సరంలో అయోధ్యలో హోటళ్ల సంఖ్య భారీగా పెరిగింది. అదనంగా ప్రభుత్వ ప్రోత్సాహంతో వెయ్యికి పైగా హోమ్ స్టేలు కూడా ఏర్పాటు చేశారు. అయితే వీటి సంఖ్య పెరిగినప్పటికీ నాణ్యత, ధరల విషయంలో సమస్యలు ఉన్నాయి. అనేక చిన్న హోటళ్లు బేసిక్ ఫెసిలిటీస్ మాత్రమే అందిస్తూ అధిక రేట్లు వసూలు చేస్తున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి యజమానులు సౌకర్యాలు మెరుగుపరచడానికి ఇష్టపడరు. ఇది పర్యాటకుల్లో, ముఖ్యంగా ఇంటర్నేషనల్ విజిటర్స్ లో ఒక నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. సో దీనిపై అధికారులు ఫోకస్ చేయాలి. దాంతోపాటు కేవలం రామమందిరానికి మాత్రమే పరిమితం అవ్వకుండా నగరంలో ఉన్న అనేక చిన్న దేవాలయాలు, ఆశ్రమాలు, రామాయణానికి సంబంధించిన ప్రదేశాల గురించి బాహ్య ప్రపంచానికి తెలిసేలా చేయాలి. ayodhya డెవలప్మెంట్ అథారిటీ ప్రకారం పట్టణంలో నూట ఎనిమిది జల వనరులు ఉన్నాయి. వాటిలో యాభై తొమ్మిదికి చారిత్రక ప్రాముఖ్యత ఉంది. వాటికి పూర్వ వైభవం తీసుకువచ్చి అక్కడ కూడా టూరిజం డెవలప్ చేయాలి. ఇక కనెక్టివిటీ విషయానికి వస్తే అయోధ్యకు ఇప్పుడు ఫ్లైట్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. కానీ ఇది కొంతమందికి మాత్రమే ఉపయోగపడుతుంది. అయోధ్యకు చేరుకోవడం ఇప్పటికీ ఒక సవాలుగానే ఉంది. చాలా మంది యాత్రికులు మొదట లక్నో లేదా వారణాసి చేరుకుని అక్కడి నుంచి బస్సులో అయోధ్యకు ప్రయాణిస్తున్నారు. Ayodhya ధామ్ రైల్వే స్టేషన్లో గణనీయమైన మార్పులు వచ్చినప్పటికీ రైళ్ల సంఖ్య మాత్రం పరిమితంగా ఉంది. ప్రతిరోజు మొత్తం ఎనభై ఏడు రైళ్లు Ayodhya ధామ్ రైల్వే స్టేషన్ నుంచి వెళుతున్నాయి. ఒకప్పటితో పోల్చితే ఈ సంఖ్య మారలేదు. దాన్ని పెంచే ప్రయత్నం చేస్తే కనెక్టివిటీ మరింత పెరిగే అవకాశం ఉంది. అయోధ్యలో జరుగుతున్న అభివృద్ధి పాజిటివ్ సైన్ అయినప్పటికీ రామ మందిరాన్ని సందర్శించే యాత్రికుల సంఖ్య పెరుగుతుండడం పట్ల వారికి అవసరమైన సౌకర్యాలు కల్పించడానికి మరియు అయోధ్యను ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడానికి మరింత సమయం పడుతుంది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వెంటనే Way two News యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Way two News Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.